హాయ్ అండి, arunachalam వెళ్ళాలి అని మనం అనుకుంటే అవదు, ఆ స్వామికి మనల్ని చూడాలి అనిపించినప్పుడే అవుతుంది అంటారు. అదే నిజం అనుకుంటా. మేము ఫ్యామిలీతో వెళ్ళాలి అని ఎన్నిసార్లు ట్రై చేసినా అసలు కుదిరేదే కాదు. అదేంటో నా డెలివరీ అయిన తర్వాత మా హస్బెండ్కి వెళ్ళడం కుదిరింది.
ఎంచక్కా నన్ను వదిలేసి
వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు arunachalam, Tirupati మొత్తం చూసొచ్చేసారు ఆయన ఒక్కరే.
మీ హస్బెండ్స్
కూడా అలాగే మిమ్మల్ని వదిలేసి టూర్లకి, ట్రిప్పులకి, పార్టీలకి వెళ్ళిపోతున్నారా? ఒకవేళ అలాగే వెళ్తే ఎవరెవరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేసి మీ హస్బెండ్స్ని మెన్షన్ చేయండి. అప్పుడైనా వాళ్ళు అలా చేయకుండా ఉంటారేమో చూద్దాం. జంగారెడ్డిగూడెం నుండి arunachalam వెళ్ళడానికి సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేశారు. వెళ్ళిన తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి గిరి ప్రదక్షిణాలు స్టార్ట్ చేసేసారు.
ప్రదక్షిణాలు చెయ్యాలి
అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, మెయిన్గా చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు నైట్ టైం వెళ్ళడమే బెటర్ అండి. ఎందుకంటే మార్నింగ్ ఆ ఎండకి వాళ్ళు తట్టుకోలేరు, పేచి పెట్టేస్తారు. సో మనకి కూడా కంఫర్టబుల్గా ఉండదు కదా. అందుకని చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నైట్ టైం ప్రదక్షిణాలు చేయడమే బెటర్. దర్శనం కంప్లీట్ చేసుకున్నాక మోక్ష మార్గం ద్వారా పుణ్యం కొట్టేద్దామని మోక్ష మార్గంలోకి దూరారు మావారు. కానీ ఫస్ట్ నాకు డౌట్ వచ్చింది, బయటకు వస్తారా లేకపోతే అందుట్లోనే ఇరుక్కుపోతారా అని. కానీ బాగానే బయటకు వచ్చేసారండోయ్. arunachalam మొత్తం చుట్టేసి తిరుపతి మాత్రం ఎందుకు వదలడం అని చెప్పి ఆ తిరుపతి వెంకన్న దగ్గరికి కూడా వెళ్ళి కాస్తంత పుణ్యాన్ని తీసుకొని వచ్చారు. ఫస్ట్ అయితే నేను చాలా ఫీల్ అయ్యానండి, నన్ను తీసుకెళ్లకుండా ఆయన ఒక్కరే వెళ్ళి తిరిగేస్తున్నారని. కానీ ఎన్ని గుళ్ళు తిరిగినా ఎన్ని పూజలు చేసినా అందులో సగం పుణ్యం నాకే కదా అలా అనుకొని అడ్జస్ట్ అయ్యాను. ఇంకేం చేస్తాను చెప్పండి, తప్పదు కదా. Thanks for watching. Please subscribe my channel.